చెప్పాలి నేను ఇప్పుడు కొన్ని చోట్ల ఒక్క నిమిషం ఆగండి, మీరు పట్టుకోండి, ఇట్లా పట్టుకోండి. అసలు మీరు చూపించాలనుకుని చూపించడం తప్ప నా బాధ ఏంటి అసలు ఇంత చించుకున్నది ఇబ్బే ఏం లేదు. కుదిరినప్పుడు మీరు వస్తే వీడియో చేద్దాం అక్కడ కావాలి అంటే.
ఎన్నిసార్లు చెప్తారు దిలీప్ గారు? మాట మీద నిల్చోరా మీరు?
సరే
ఇప్పటికి 100 సార్లు అడిగా, ఒక్కసారి తీసుకుపోరు పెట్టరు. కానీ నేను కాదండి, ప్రపంచంలో ఉన్న లేడీస్ ఎవరినన్నా తీసుకురండి, మీరు బొచ్చడి చెప్పండి, ఏం చెప్పినా సరే మీరు చెప్తుంటే ఇవే.
అన్నారు అసలు చీర మీదైనా కళ్ళు అంతేనా?
మాకు కావాల్సింది డిజైన్ ఎలా ఉంది, ఇది ఎలా
ఒక్కొక్కసారి మీరు డ్రేప్ అదే మీద వేసుకొని చూపిద్దాం. ఓకే, అంతే అంతేలేండి.
అందుకేగా వచ్చింది, చేసేద్దాం.
ఎందుకండి సీరియస్ అవుతారు? మేము పిల్లలం అయితే మేము తీసారు మీరే మళ్ళీ కంటి చూపుతో చంపేసేట్టున్నారు బాలకృష్ణ లాగా.
ఎవరు సీరియస్ అయ్యారు? హలో, మళ్ళీ మనం ఈరోజు మిస్సమ్మకి వచ్చేసామండి. నిజాంపేటలో ఉన్న మిస్సమ్మకి వచ్చేసామన్నమాట. అండ్ ఈరోజు మనం చూడబోయే sarees నేను కట్టుకున్నాను కదా, ఇది ప్యూర్ pen kalamkari. నేను కట్టుకున్న శారీ 11,500. ఇందులో చాలా వెరైటీస్ ఉన్నాయి. శారీ చాలా చాలా బాగుంది కదా. సో శారీ అయితే తెగ నచ్చేసింది. దిలీప్ గారు చూపిస్తా అనగానే వచ్చేసాను అనమాట కట్టుకొని. కానీ ఇంకా దిలీప్ గారు అయితే రాలేదు. దిలీప్ గారు మీరేంటండి మీరు మోసుకొని వస్తున్నారు?
మీకోసమే అండి, మీ సబ్స్క్రైబర్స్ కోసం.
ఓ సూపర్. ఇప్పుడు నేను కట్టుకున్న శారీకి మిల్క్ స్మెల్ రావట్లేదు, ఇవి తీసుకురావడాన్ని మిల్క్ స్మెల్ వస్తుంది.
అవును, అది కొంచెం వాష్ చేయించేసాము.
ఓకే,
వాషింగ్ చేయించాక కొంచెం మీకు మెల్లగా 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 కొంచెం తగ్గుతుంది అన్నమాట. అట్లాగా
ఇవి మంచి కంచి బార్డర్స్ ఉన్నాయి. నేను కట్టుకుంది లేదు అంటే ఇందులోనే కొన్ని వెరైటీస్ చూడబోతున్నామా?
మీరు కట్టుకున్నది వచ్చి మంగళగిరి పట్టు.
ఓకే
మంగళగిరి పట్టు మీద రియల్ pen kalamkari అది.
ఓకే,
ఇది వచ్చి కంచి పట్టు. ఇది చూసారు బార్డర్ ఎంత ఉందో. ఇవన్నీ ప్యూర్ కంచి పట్టు మీద రియల్ pen kalamkari.
వావ్, అసలు చాలా ఎక్సైటెడ్ అండి.
దాని రేటు వేరు, దీని రేటు వేరు.
అసలు ఈ sarees కట్టుకుంటే నచ్చని వాళ్ళు ఉండరు. లుక్ అయితే సూపర్గా ఉంటుంది. ఏ ఏజ్ వాళ్ళైనా హ్యాపీగా కట్టుకోవచ్చు అనమాట. ఇది ప్యూర్ పెన్ కలంకారియా కాదా తెలుసుకోవాలంటే ఈ శారీ ఓపెన్ చేస్తే ఆ స్మెల్లే మనకు చెప్పేస్తుంది. ఇది మనం మిస్సమ్మలో డిజైన్ చేపిస్తామా అండి? ప్లెయిన్ శారీ అన్నారు,
ఎస్, యాక్చువల్గా దీని ఇదిగోండి, ఇది ప్యూర్ కంచిపట్టు ఇట్లా వస్తుంది.
ప్లెయిన్గా వస్తుంది క్రీమ్లో.
Plain white with red border, కుట్టు బార్డర్, ప్యూర్ కంచిపట్టు, డబల్ వార్పు. ఇది నేను ఆర్డర్ మీద తయారు చేయించుకుంటా వేవర్స్తో.
ఓకే
ఓన్లీ వైట్. ఎందుకంటే ఓన్లీ వైట్ ఎందుకు అంటే వైట్ మీద మాత్రమే రియల్ pen kalamkari అనేది చేయగలం.
ఓకే
వేరే కలర్స్ మీద చేయాలంటే రాదు అది, ఎందుకంటే ఆ ప్రాసెస్ అలాంటిది.
ఓకే, శారీ అంతా ఇలా వస్తుంది. యాక్చువల్లీ ఎవరైనా పెళ్లి కూతురు ఇలా కొనుక్కోవాలంటే ఈ శారీ కాస్ట్ ఎంత పడుతుందండి? ప్లెయిన్
దీని కాస్ట్ వచ్చి మీకు 15,000 వరకు ఉంటుందండి.
ప్లెయినే, ఓన్లీ ప్లెయిన్.
ప్లెయిన్.
ఎందుకంటే ఇది ప్యూర్ కంచిపట్టి బార్డర్ చూడండి ఎంత బాగుందో. పెళ్లి కూతురు కట్టుకుంటే నిజంగా అద్దరిపోతుంది. దీని మీద ఇలా pen kalamkari వేయించారు మీరు.
అవును, చేయించాం.
సో మనం డిజైన్స్ అన్ని చూడబోతున్నానండి. మళ్ళీ ఒకసారి నా శారీ చూస్తాను అంటే మంగళగిరి శారీ అండి. ఇది చూసారు కదా, కడ్డీ బార్డర్, దీనిపైన pen kalamkari డిజైన్ వేయించారు. ఇది ఏమంటారండి ఇది ప్రింట్ని?
pen kalamkari అంతే, రియల్ pen kalamkari చేత్తో చేస్తారండి.
ప్రింట్ అది. ఓకే, ఇది పాలల్లో ఓకే.
పాలల్లో చేస్తారు, వాష్ చేస్తారు. ఒకసారి మనం ఎక్స్ప్లెయిన్ చేద్దాం వన్ బై వన్.
ఓకే.
ఇప్పుడైతే ఈ టేబుల్ తీసేసి మనం మళ్ళీ sarees ఒక్కోటి చూపిద్దాము. సో ఇవేంటంటే ఎప్పటికప్పుడు మాకు స్టాక్ వస్తూనే ఉంటాయి. అంటే కాళహస్తిలో జరిస్తాం ఇది ప్రాసెస్ అంతా.
ఓకే.
వైట్ sarees పంపించి కాళహస్తిలో అక్కడ వేవర్స్ ఉంటారు తయారు చేసేవాళ్ళు, చేత్తో ఇలా డ్రా చేస్తారు మొత్తం కూడా. ఇవన్నీ జరీ బ్రేకేజెస్ చూసారా బార్డర్లో?
నేను అదే అనుకుంటున్నాను, ఐరన్ చేయలేదా ఏంటి అనుకుంటున్నాను.
ఒకసారి చూపిద్దాం. లేదు లేదు, దీని ప్రాసెస్ అంత. ఇవన్నీ హాట్ వాటర్లో బాయిల్ చేస్తారు, తర్వాత మళ్ళీ వాష్ చేస్తారు, మళ్ళీ ఆరేస్తారు, మళ్ళీ దాన్ని స్ట్రెచ్ చేసి శారీ మొత్తం కూడా టేబుల్స్ మీద మళ్ళీ అప్పుడు డ్రా చేస్తారు.
ఓకే.
ఆ ప్రాసెస్ మొత్తంలో ఇలాగే జరీ బ్రేకేజెస్ అనేవి వస్తాయి. ఇలా జరీ బ్రేకేజెస్ లేవా అది ఒరిజినల్ కాదు.
ఓ, ఇలా ఉంటేనే అది ఒరిజినల్.
ఒరిజినల్ ఇది ఉంటేనే ఒరిజినల్.
ఓకే. అండ్ ఇంకొకటి, మీరు మొన్న ఒకసారి నేను రీల్లో చూసాను, దానిమ్మ తొక్కల్ని దాని నుండి తీసిన కలర్స్ ఇందులో వాడతారని.
అవును అవును, అది ఒక్క కలరే మళ్ళీ, అది కూడా ఒక సింగిల్ కలర్ రావాలంటే అది ప్రాసెస్. అలాంటిది ఇందులో ఇన్ని కలర్స్ రావాలంటే ఇంకెన్ని ఎన్ని తలనొప్పులు ఉంటాయి చూసుకోండి.
బీట్రూట్తో చేస్తారంట, ఉప్పుతో కొన్ని కలర్స్, అన్ని natural colours,
అవును, natural dye colours, organic colours అంటారు, అవన్నీ యూస్ చేస్తారు ఇందులో.
ఆర్గానిక్ కలర్స్.
ఇప్పుడు ఎంత పాపం వాళ్ళందరూ కష్టపడితే మీరు కొంతమంది లేడీస్ ఏమంటారంటే ఈ అవుట్లైన్ దాటి కలర్ రాకూడదు బయటికి, లేదంటే ఇలా జరీ ఇలా బ్రేకేజెస్ అవ్వద్దు, నాకు నీట్గా ఉండాలంటారు. అలాగా థింకింగ్ ఉన్న వాళ్ళు మాత్రం బుక్ చేసుకోవద్దు, నేను ముందే చెప్పేస్తాను.
ఎందుకంటే అది ఒరిజినల్ కాదు, హ్యాండ్లూమ్ కాదు.
అది ఒరిజినల్ కాదు.
యా,
నేను ఒరిజినల్ ఇలా ఉంటేనే ఒరిజినల్ ఇంతగా చించుకొని చెప్తున్నా సరే కొంతమందికి తెలియక బయట ఏదో పిచ్చి చీరలు చూసి అదే ఒరిజినల్ అనుకోని తక్కువగా వస్తుందని చెప్పేసి వాళ్ళు అయ్యే తీసుకోండి మీరు, బెటర్ నేను చెప్పేది అయితే మాత్రం. ఎందుకంటే నేను ఒరిజినల్ అమ్మి ఇంత మంచి మంచి చీరలు చూపించి ఇంత తక్కువ రేటుకి ఇస్తున్నా సరే నాకు ఇట్లా జరీ బ్రేక్ అవ్వద్దు, నాకు ఇంకేం అవ్వద్దు అంటే నేనేం చేయలేను, దానికి ప్రాసెస్సే అంత.
ఎందుకంటే దీన్ని ప్రతి ఒక్కటి హ్యాండ్తో అలా పెయింట్ చేయడం, ఇవన్నీ ఒరిజినల్ కలర్స్ కాబట్టి లైట్గా అది అవుతుంది. ఎందుకంటే హ్యాండ్తో చేస్తారు. అదే మిషన్ అంటే ఎక్కడ పడితే అక్కడ గుద్దింది అక్కడే ఉంటుంది.
ఎస్, మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్పనా? మీరు బెండకాయలు దొండకాయలు కట్ చేస్తారు వంటగదిలో, రోజు ఒకేలాగా వస్తాయా?
అవును,
చేత్తో చేస్తారు కాబట్టి రావు.
చేత్తో చేస్తాం కాబట్టి అన్నీ ఒకే సైజులో వస్తాయి.
అదే మిషన్లో వేయండి ఒకేలాగా వస్తాయి, అది తేడా.
ఎస్, అవును, కరెక్టే.
హోమ్ మేడ్
చూడండి ఈ శారీ ఎంత బాగుందో. కంచి పట్టు చీర మీద ఇలా మంచిగా మనకి pen kalamkari డిజైన్ వేయించారు. మిస్సమ్మలో చేయించింది అనమాట. చూడండి డిజైన్ ఎంత బాగుందో. అసలు పెళ్ళికి కట్టుకున్న ఫంక్షన్స్కి దేనికైనా సూపర్గా ఉంటుంది. ఒక్కసారి బ్లౌజ్ చూపిస్తాను, చెప్పేద్దాం.
ప్రైజింగ్ ఒకసారి చెప్పేద్దామా? ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చి 39,000, ఇప్పుడు ఆఫర్లో 25,000కి ఉంది. అది ఆఫర్ అయినా అవ్వకపోయినా 25,000 is very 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 reasonable price in market. ఎందుకంటే బయట ఏ ఒక్కళ్ళు కూడా 39,000 40,000 తక్కువ అయితే అమ్మట్ల శారీ.
కంపేర్ చేసుకోండి, కంపేర్ చేసుకుని రండి. సో ఇక్కడ చూడండి బ్లౌజ్ ఇది, శారీ అంతా ఓవరాల్గా ఇలా వస్తుంది. చాలా బాగుంది కదండి, మంచి పర్పుల్ కలర్లో.
ఇప్పుడు నార్మల్గా కావాలి చిన్న ఫంక్షన్ అంటే ఇలా నాలాగా తీసుకోండి 11,500. లేదు కొంచెం పెద్ద ఫంక్షన్ ఉంది, గృహప్రవేశం, పెళ్ళి, లేదా మంచి మ్యారేజ్ డే ఏమైనా సెలబ్రేట్ చేసుకోవాలి అంటే ఇలా తీసుకోండి 25,000. అసలు వర్త్. ఒక శారీ ఉండాలండి ఇలా పెద్ద చీర ఒకటి, pen kalamkari అసలు సూపర్ ఉంది.
మా మిస్సమ్మ కస్టమర్స్ అయితే అందరికీ ఉంది నాకు తెలిసి. మీ సబ్స్క్రైబర్సే లేట్ ఇక.
ఒకసారి మీరు అటు పట్టుకోండి చెప్తాను. ఇలా ఇప్పుడు ముహూర్తాలు లేవు కదా, పెళ్ళిళ్ళు లేవు కదా, ఫంక్షన్ లేవు కదా, ఎప్పుడు ఇవన్నీ కొనుక్కొని ఏం చేసుకుంటాం స్వప్న అంటే నేను చెప్తానండి, నాకు తెలుసు ఆ కష్టాలు. బ్లౌజ్ కుట్టించడానికి 15-20 రోజులు తీసుకుంటారు, టైలర్ల చుట్టూ తిరగాలి.
అయినా నాకు అర్థం కాదండి, ఏముంది ఒక నెల 2 నెలలు అంతేగా, కొనుక్కొని బీరువాలో పెట్టుకోకూడదండి.
అంతే. అవును,
ఒక 5-6 నెలల నుంచి చీరలు అయితే కొన్నాయన్ని కడుతుంటారు కదా జనరల్గా.
పెట్టుకుంటే సెట్ అయిపోతుంది, కడుతుంటారు. అవును
అంటే మరీ అన్నాలు కూడా కట్టమాకండి, మళ్ళీ మా క్లాసు 1-2 సార్లే కట్టాలి పెద్ద చీర, అప్పుడే కదా మాకు బిజినెస్.
అవును.
నీకు పాయింట్ అర్థమైందా? నవ్వరేంటి మరి?
నేను అలా చెప్పకూడదు దిలీప్ గారు, అంటే మీ దగ్గర వచ్చిన కలెక్షన్ వాళ్ళకి చూపించాలి, ఏం కావాలో వాళ్ళు కొనుక్కుంటారు, వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటారు. తీసుకొని దాన్ని ఫోర్స్ చేసామనుకోండి, నీదేం పోతుంది, నువ్వు అక్కడికి వెళ్తావు చూపిస్తావు, కొనుక్కునేది మేము కదా అంటారు. సో నా జాబ్ అది కాదండి, నా జాబ్ అది కాదు.
Genuinity, genuinity, very good, very good, very good.
so మీకు నచ్చింది మీరు కొనుక్కోండి, రేట్లు కూడా కంపేర్ చేసుకోండి. నేను నిమిత్త మాత్రాన్ని sarees చూపించడం నా జాబు.
ఏమన్నా సేఫ్ సైడ్ అసలు చూసారా అసలు అమ్మ అవ్వ ఫ్రెండ్స్ అంటారు, అదంటారు ఇదంటారు, మళ్ళీ ఇక్కడ ఆమె వర్క్ దగ్గరికి వచ్చే మాత్రం అది
అంటే మీకు దిలీప్ గారికి మధ్యలో ఉంది నేను. సో ఇదండి బ్లౌజ్, బాగుంది కదా,
చాలా బాగుంది.
శారీ అంతా ఇలా ఉంటుంది. పట్టుకోండి. ఈ డిజైన్ చూడండి, పిచ్వాయి అంతేనా అండి?
పిచ్ why ఉంది, జంగిల్ కాన్సెప్ట్ ఉంది, అమ్మాయిలు అన్నీ ఏది వదలకుండా అన్నీ వేసేసారు. ఇవన్నీ కూడా నేను అంటే మనం డ్రాయింగ్స్ అన్నీ చేయించుకొని అన్నీ సెలెక్ట్ చేసుకొని నేను అన్నీ ఇస్తా.
ఓకే.
ఇందులో మళ్ళీ థీమ్స్ ఉంటాయి, థీమ్ బేస్డ్ ఉంటుంది. అంటే రామాయణ స్టోరీ వస్తుంది, కొన్ని మహాభారతం స్టోరీ వస్తుంది, అట్లా రకరకాలు ఉంటాయి. కాబట్టి ఇప్పుడు అందరూ కూడా కొంచెం ఫ్లోరల్స్ ఎక్కువ తీసుకుంటున్నారు, అందుకని ఇది చేపిస్తున్నాను.
సో బ్లౌజ్ కూడా ఇలా ప్రింట్ వేయించారు. అంటే పెన్తో.
అంటే అసలు నాకు అర్థం కాదు ఏంటంటే ఇప్పుడు అసలు మీరు నేను చెప్పే మాటలు మీరు వింటలా, మీరు వింటున్నారు, వాళ్ళు అయితే వింటున్నారు నాకు తెలిసి. మీరు ఎంతసేపు చీర చూస్తాం, బార్డర్ ఏంది, బ్లౌజ్ ఏంది, ఇదే చూస్తున్నారు తప్ప నేను ఇంత ఇంపార్టెంట్ పాయింట్లు చెప్తున్నానే, ఇంత గొంతు చించుకొని చెప్తున్నాను, ఏమని వింటున్నారు అసలు?
నేను కాదండి, ప్రపంచంలో ఉన్న లేడీస్ ఎవరినన్నా తీసుకురండి, మీరు బొచ్చడి చెప్పండి, ఏం చెప్పినా సరే మీరు చెప్తుంటే ఇవే.
చీర మీదైనా కళ్ళు అంతేనా?
మాకు కావాల్సింది డిజైన్ ఎలా ఉంది, ఇది ఎలా ఉంది, ఇది ఎలా ఉంది అని చూస్తాము. క్వాలిటీ ఉంటేనే కదా మిస్సమ్మకి వస్తాం.
వద్దండి, సరే ఇంకొకసారి చూపిద్దాం శారీ.
చూడండి శారీ చాలా బాగుంది.
నాకు భలే నచ్చింది డిజైన్, అందుకని.
అండ్ ఇంకొక నా డౌట్, ఇప్పుడు పెళ్ళిళ్ళలో స్పెషల్గా కావాలి ఒక శారీ డిజైన్ థీమ్ ఉంటుంది, నాకు ఈ థీమ్ కావాలి, నేను ఇలా నేమ్స్ రాయించుకోవాలి, ఇలా ప్రింట్స్ కావాలి అలా అని ఒక అమ్మాయి ఎవరైనా వచ్చారనుకోండి మన దగ్గరికి, సో ఆప్షన్ ఉంటుందా?
అవును, అది చేయించలేండి.
కస్టమైజ్గా మీరు చార్జ్ చేసుకోండి, కానీ నాకు అది కావాలి అంటే.
అహా! లేదు. లేదండి. ఎందుకంటే నేను ఆ వర్క్ నేను పెట్టుకోను. ఎందుకు అంటే మెయిన్ రీజన్ ఇందులో ఇప్పుడు ఈ శారీ ఉంది. ఇప్పుడు వాళ్ళు ఒక శారీ ఇస్తారు మాకు.
ఓకే, శారీ మీదే, మీ ప్లేన్ శారీ.
ఈ శారీ మీద ఆ! సరే శారీ కూడా మాదే కదా! ఫర్ ఎగ్జాంపుల్ అనుకుందాం.
శారీ మీదే.
మా దగ్గర ఎలా ఉండిద్దంటే రిస్క్, ఇది రిస్క్ బేసే కాన్సెప్ట్ ఇదంతా కూడా. ఎందుకంటే sarees చెడిపోతాయి కొన్నిసార్లు. ఇప్పుడు మీకు ఫస్ట్‌లో వైట్ శారీ చూపించానే, ఇప్పుడు అవి మేము ఇప్పుడు 100 చీరలు చేపిస్తే అందులో 5, 6 sarees చెడిపోతాయి. sarees చెడిపోతాయి అంటే శారీ చినిగిపోవటం, బార్డర్‌లో చినిగిపోవటం, జరీ మొత్తం నల్లగా అయిపోవటం.
అందుకే హాట్ వాటర్లో కుక్ చేయడం అన్నారు.
ఆ ప్రాసెస్‌లో 100 చీరలు నేను పంపిస్తే మాకు ఆ రిటర్న్‌లో 95, 94 అలా పంపిస్తాడు చీరలు. మిగతా ఏంట్రా బాబు అంటే ఈ డ్యామేజ్ అయిపోయినాయి సార్ అంటాడు. అవి మనకు పంపిస్తాడు, చేయడానికి ఏమి ఉండదు ఇక, అది వేస్ట్ అనమాట.
ఓ ఓకే.
అట్లా అవుతుంటాయి. అందుకే ఇప్పుడు కస్టమర్ దగ్గర ఆర్డర్ తీసుకున్నాం అనుకోండి, ఇప్పుడు ఎంత తీసుకోవాలి నేను, ఎలా తీసుకోవాలి, ఆన్ what base, చాలా రిస్కీ జాబ్ అది. అందుకే ఇవి చాలామంది తీసుకోరు.
అంటే చాలా మందికి ఆ డౌట్ వస్తుంది దిలీప్ గారు, అందుకని ఇది ఇలా తిప్పుదామా కొంచెం?
అవును. ఇంకోటి చెప్పాలి నేను. ఇప్పుడు కొన్ని చోట్ల ఒక్క నిమిషం ఆగండి, మీరు పట్టుకోండి, ఇట్లా పట్టుకోండి. అసలు మీరు చూపించాలనుకుంది చూపించడమే తప్ప నా బాధ ఏంటి అసలు ఇంత చించుకున్నది అబ్బే ఏం లేదు.
డీసెంట్ దిలీప్ గారు, decent decent decent.
ఇదిగో decent decent. Swapna Vaitla channel is very decent, very professional. ఇప్పుడు ఇక్కడ కొంచెం ప్రింట్ పడినట్లేదు చూసారా, అదే I mean hand paint, ఇది కూడా కామన్. ఇప్పుడు ఎందుకు ఇది నేను చెప్తున్నానంటే మా దగ్గర ఒక కస్టమర్ ఎవరో ఒకళ్ళు ఇద్దరు ఉన్నారు, ఇలా ఇంచు బై ఇంచు శారీ వెళ్ళాక చెక్ చేసుకుంటారు భూతార్థం పెట్టి. ఇప్పుడు ఇక్కడ నాకు రాలేదు, ఇది నాకు రిటర్న్ చేసుకోండి, తీసేసుకోండి అంటారు, వాళ్ళు డబ్బులు ఇచ్చేయండి అంటారు. అవన్నీ not acceptable అండి. ఇవన్నీ కూడా హ్యాండ్ పెయింటింగ్ డిజైన్ కాబట్టి కొంచెం జరుగుతుంటాయి. ఎందుకంటే ఇది చేసాక మళ్ళీ వాష్ చేస్తారు దీన్ని. ఎన్నిసార్లు వాష్ చేస్తారు అనుకున్నారు ఒక శారీని? 12 సార్లు వాష్ చేస్తారు.
ఓ
12 సార్లు అంటే ఇంకా మరి ఎంత వర్క్ ఉంది చూడండి. అది నీకు కుదిరితే ఒకసారి ఈ కాళహస్తి నేను sarees పంపిస్తుంటా కదా, ఎప్పుడన్నా మనం కుదిరినప్పుడు మీరు వస్తే వీడియో చేద్దాం అక్కడ కావాలి అంటే.
ఎన్నిసార్లు చెప్తారు దిలీప్ గారు? మాట మీద నిల్చారా మీరు?
సరే
ఇప్పటికి 100 సార్లు అడిగా, ఒక్కసారి తీసుకుపోరు పెట్టరు, కానీ ట్రిప్పులు ట్రిప్పులు తీసుకుపోతారు అంటారు, వెళ్తారు, రమ్మంటారు.
సరే అయితే మిస్సమ్మలో వేస్తా. మా మిస్సమ్మ ఛానల్ ఉంది, ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంది, అది కూడా ఫాలో అవ్వండి. అందులో ఇంకా ఇంట్రెస్టింగ్.
సరే, స్టాఫ్ అందరు కలిసి గోవా వెళ్తారు అన్నారు కదా, అప్పుడు నన్ను తీసుకుపోండి, గోవా అంతా నేను చూపిస్తాను.
గోవా మీకు బాగా కొట్టిన పిండి కదా, ఓకే వెళ్దాం.
అవును. సో ఇంకా ఇది తిప్పొచ్చా ఇంకేమైనా ఉన్నాయా?
ఇక చెప్పండి ఇక. ఓకే.
ఇక ఇది అటు కాదండి, మీకు అర్థం కాదు.
అసలు నాకు అర్థం కాదు ఎన్ని చీరలు ఉన్నాయి తెలుసా? ఒక చీర 6 నిమిషాలు చూపిస్తున్నారు మీరు.
ఇది ఇట్లా చూపిస్తారు ఎక్కడనా?
ఇది కొంగు ఇక్కడ ఉంది, మరి అమ్మాయి అట్లా ఇస్తుంది.
ఇట్లా చూపిస్తారు, ఇదిగోండి ఇట్లా. అది.
ఇది కొంగండి,
ఇది పళ్ళు, గ్రాండ్ పళ్ళు, అండ్ ఇది బ్లౌజ్ వచ్చింది దీనికి.
బ్లౌజ్. ఈ శారీ చూడండి, జనరల్గా మనకి kalamkari డిజైన్ వచ్చింది, ఇందులో కూడా పిచ్వాయి ఉంది అండ్ అన్ని కలర్స్ మిక్స్ అయి ఉన్నాయండి.
ఓకే. అవును.
ఎంత బాగుందో.
యాక్చువల్గా ఇంకా చెప్పాలంటే ఈ పెన్ కలంకారీలో ఇంతకు ముందు అంటే ఒక 1 ఇయర్ బ్యాక్ వరకు ఓన్లీ బ్లూ, బ్లాక్ ఈ కలర్సే ఉండే. ఆల్మోస్ట్ బ్లూవే అనమాట. 80% స్టాక్ బ్లూతోనే తయారు చేసేవాళ్ళు. తర్వాత నేను వెళ్ళి కూర్చొని ఆల్మోస్ట్ ఒక 1 వీక్ ఉన్నా నాకు స్పెండ్ చేసే కాళహస్తిలో.
ఓకే,
స్పెండ్ చేసి, బాబు ఈ రంగులు కాదు నాయన నాకు కావాల్సింది, మాకు కొత్త కొత్త కలర్స్ కావాలని చెప్పి ఇవన్నీ మళ్ళీ నేను చేయించుకొని వచ్చే దగ్గరుండి.
ఇప్పుడు మనం చూపిస్తున్న sarees ఏవైనా సరే మనం 25,000 అయినా అండి. నేను అన్నిటికీ మెన్షన్ చేయట్లేదు.
ఈ ఎపిసోడ్ మొత్తం 25,000 స్టాండర్డ్ రేట్ ఇక.
ఓకే ఓకే, చూడండి ప్రతి దానికి డిజైన్ వేరే ఉంది. ఇది మనకి ఫిష్ డిజైన్ వచ్చింది, మచ్చింద్ర డిజైన్ అంటారా?
అవును,
చూడండి బాగుంది కదా, డిజైన్ వేరే ఉంది, కలర్స్ మారుతున్నాయి అండ్ బార్డర్ మారుతుంది మనకి. మీరు క్లియర్గా చూసుకోండి, ఎంత టైం అయినా తీసుకోండి. మిస్సమ్మకు వచ్చినప్పుడు చూసుకొని ప్రతి ఒక్కటి చెక్ చేసుకొని తీసుకెళ్ళండి. ఒకసారి తీసుకెళ్ళిన తర్వాత మళ్ళీ ఇంట్లో చెక్ చేసి తీసుకొచ్చి రిటర్న్ ఎక్స్చేంజ్ అంటే కష్టం అండి. కొంచెం అర్థం చేసుకోండి మీరు కూడా. సో ఇదన్నమాట శారీ 25,000. ఇంకా చాలా ఉన్నాయి, కొంచెం ఫాస్ట్గా చూపిస్తాను.
అంటే ఇవి కొంచెం కాస్ట్లీ కాబట్టి మీకు ఏదన్నా నచ్చింది మా టీంని మీరు ఇమేజెస్ పెట్టమన్నా పెడతాం, అది ప్రాబ్లం లేదు. ఎందుకంటే 25,000 కాబట్టి దీని వరకు అయితే ఆ సర్వీస్ ఇస్తాం.
చూడండి దీని మీద మంచి లోటస్ వచ్చింది. కలర్స్ కూడా చూసారా, ఫ్లవర్స్లో ఆ వేరియేషన్. అండ్ ఇది మనకి బ్లాక్ కలర్లో వచ్చింది.
కానీ ఎంత హార్డ్ వర్క్ తెలుసండి ఇది.
అవును అవును,
అది రేకుల షెడ్లో ఉంటాయి, రేకుల షెడ్లు ఉంటాయి ఆల్మోస్ట్. ఆ రేకుల షెడ్ల కింద ఎండాకాలంలో కూర్చొని లేడీస్ ఆల్మోస్ట్ చేసేదంతా లేడీసే. మళ్ళీ 80% లేడీస్ ఉంటారు, 20% జెంట్స్ ఉంటారు. వాళ్ళు ఇట్లా కూర్చొని ఆర్ట్ చేస్తుంటారు, చెమటలు కారుతుంటాయి అసలు. వాళ్ళు టవల్స్ తుడుచుకుంటా ఉంటారు.
హార్డ్ వర్క్ సీరియస్.
వెళ్ళి చూస్తుంటా కదా పద్దాక. అబ్బో చాలా హార్డ్ వర్క్ నిజంగా,
ఈ శారీ ప్లెయిన్ శారీయే 15,000. దాంట్లో మనకి ఈ హార్డ్ వర్క్, ఆ పెయింటింగ్ వేయాలి, ఎన్నిసార్లు 12 టైమ్స్ వాష్ చేయాలి అంటే లేబర్ కాస్ట్ ఎంత అవుతుంది, ఎంతమంది వర్క్ చేస్తారు, and up and down charges అవన్నీ చూసుకుంటే కనుక 25,000 రియల్గా వర్త్ అండి.
100%. రోజుకి ఎన్ని sarees తయారవుతాయి అనుకుంటున్నారు ఇవి?
రోజుకి 40 days 45 days పడుతుందట కదా ఒక్క చీరకి.
ఎస్,
నేను అలా అనుకోవట్లేదండి, నాకు తెలుసు కష్టం.
<laughs> అందులో కష్టపడేది మీ లేడీస్ తెలుసా, మా మగజాతి కాదు, లేడీస్ కష్టపడతారు.
అవును అవును, అందరి హార్డ్ వర్క్ చూడండి.
ఎంత రెస్పెక్ట్ ఇవ్వాలి.
అండ్ ఈ వర్క్ చేసే వాళ్ళ ఫ్యామిలీస్ ఎక్కువ లేరండి, తగ్గిపోతున్నారు.
అవునండి, అవును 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 అవును.
ఫ్యామిలీస్ కూడా తగ్గిపోతున్నారు. మనం హార్డ్ వర్క్ చేసే వాళ్ళకి, అందులో హ్యాండ్లూమ్స్ వాళ్ళకి మనం డెఫినెట్గా సపోర్ట్ చేయాల్సిందే. చూడండి, అండ్ అది కూడా కాకుండా ఈజీగా వచ్చేసి షాప్కి వచ్చాం వాళ్ళు చూపించలేదు అంటే వస్తూనే ఉంటారు, పోతూనే ఉంటారు. అసలు మడతబెట్టి మడతబెట్టి
అదే షాప్కి వచ్చారు చూపించకపోవడం ఏమి ఉండదండి డెఫినెట్గా. మాకు వచ్చే మెయిన్గా కామెంట్స్ ఏంటంటే నెగిటివ్ కామెంట్స్ ఏదైనా వీడియోలో చూపించింది స్టోర్కి వస్తే లేదు. ఎందుకు ఉంటుంది? నేను ఎన్నోసార్లు చెప్తా, మేము ఉంచుకోవాలని కాదు కదండి వీడియో చేసేది, అమ్మాలనే కదా అని.
అవును, తొందర తొందరగా అయిపోతాయి.
వాళ్ళేమో సేమ్ అదే కావాలంటే ఎట్లా కుదిరిద్ది?
ఇది చూడండి మచ్చింద్ర డిజైన్లో మనకి మళ్ళీ పైన ఫ్లవర్స్ వచ్చాయి. ఆ వేరియేషన్ కూడా ఒకసారి మీరు అటు పట్టుకుంటే మనకి క్లియర్గా తెలుస్తుంది.
ఇది చూపిద్దాం చూపిద్దాం.
పైన సగం డిజైన్ వచ్చింది, ఇక్కడ మళ్ళీ ఇంకొక డిజైన్ వచ్చింది. వేరియేషన్ సింగిల్ పళ్ళు వేసుకుంటే భలే కనిపిస్తుంది. హైట్గా ఉన్న వాళ్ళకి అసలు ఆసమ్ ఉంటుంది. హైట్గా ఉన్న వాళ్ళకైతే ఈ డిజైన్ అసలు ఆసమ్ ఉంటుంది. ఏజ్తో సంబంధం లేదు, హ్యాపీగా బుక్ చేసుకోవచ్చు. బ్లాక్ కలర్లో పట్టు చీరలు దొరకడమే కష్టం.
ఇది బ్లాక్ కాదు.
ఇది బ్లాకేగా?
కాదు.
ఓ అయితే పెళ్ళిళ్ళకి పూజలకు కూడా కట్టుకోవచ్చు. నేను ఇది బ్లాక్ అనుకుంటున్నాను.
బ్లాక్ ఉండిద్ది కానీ ఇదిగో ఈ అవుట్లైన్ అంతా బ్లాకే.
అది లెక్కలోకి ఏం రాదండి, హ్యాపీ కట్టుకోవచ్చు పూజలకి.
ఇప్పుడు అది బ్లాక్ అనుకుంటారు మీరు చెప్పిన దానికి.
అవును కాదని మీరు క్లారిటీ ఇచ్చారు కదా, నాకేం తెలుసు, చూస్తే కొంచెం బ్లాక్గా ఉంది కానీ ఇది బ్లాక్ కాదంట.
రికార్డ్ అయిందా? ఓహో.
చూడండి డార్క్ యాష్ దగ్గరకు వచ్చి చూస్తే తెలుస్తుంది.
ఇలాంటి ఎక్స్క్లూజివ్ sarees అన్నీ మిస్సమ్మలో ఉంటాయి and very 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 reasonable price.
reasonable ప్రైజెస్లో మిస్సమ్మలో sarees తీసుకోండి అని చెప్తున్నాను, కానీ దానికన్నా ముందు ఏం చెప్తున్నాను అంటే ప్రైసెస్ పక్క వాళ్ళ దగ్గర చెక్ చేసుకొని క్వాలిటీ చెక్ చేసుకొని వచ్చి ఇక్కడ తీసుకోండి. అందుకే check with others, book with Missamma.
Book with Missamma.
And లాస్ట్లో చెప్పకుండా వదిలిపెట్టారు కదా, మిస్సమ్మ మాది కాదు మనది.
<chuckles> మాది కాదు మనది.
కలెక్షన్ నచ్చిందా అండి? అన్ని 25,000 sarees చూసాము. అండ్ నేను కట్టుకున్న sarees కూడా ఇప్పుడు మనకి మిస్సమ్మలో అవైలబుల్ 11,500 అండి, తీసుకోండి. వీడియో నచ్చిందా? మళ్ళీ నెక్స్ట్ ఫ్రైడే మిస్సమ్మ వీడియోస్లో కలుసుకుందాం. Take care, bye.